విజయం. చిన్న కలలతో పెద్ద విజయాలు సాధ్యం కావు. భారీ కలలే అసాధ్యాన్ని సాధ్యం చేస్తాయి. ప్రతి అడ్డంకి ఒక కొత్త అవకాశమే. దాన్ని జయించినప్పుడు నువ్వు మరో మెట్టు ఎక్కుతావు. నిన్నటి వైఫల్యం ఈ రోజు నీ శక్తికి మార్గం. ఆ శక్తితో రేపటి విజయాన్ని సాధించవచ్చు. ఆత్మవిశ్వాసమున్న చోటే విజయముంటుంది. అది లేకపోతే మార్గం కూడా చీకటిలో మాయమవుతుంది. మనసు నమ్మితే శరీరం తల వంచుతుంది. మనస్సు ఓడితే శరీరం ఎప్పటికీ లేవదు. ధైర్యంగా మొదలుపెడితే సగం విజయమే. ఆ ఆరంభమే గెలుపుదారిని తెరుస్తుంది. నెమ్మదిగా నడిచినా పర్వాలేదు, ఆగిపోకూడదు. ఓర్పుతో నడిచిన అడుగులే విజయానికి తీసుకెళ్తాయి. విజయాన్ని కలగంటూ కూర్చోకు, సాధించే వరకు లేవు. కల నిజమయ్యేది ప్రయత్నం ద్వారానే. నీ కలలు నిన్ను నిద్రపోనివ్వాలి. అవి.